గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ పనులు తొలి దశ నిర్మాణం ఆటోనగర్ నుంచి రెడ్డిపాలెం వరకు, రెండో దశ అమరావతి రోడ్డు నుంచి స్వర్ణభారతి నగర్ వరకు జరిగింది. ఇప్పుడు స్వర్ణభారతి నగరు పెద్దపలకలూరు మార్గంలో ఈ విస్తరణ పనులు చేపట్టనున్నారు. అంటే మూడో దశ నిర్మాణ పనులు చేపట్టనున్నారు. ఈ దిశగా దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందన చేశారు. ఇన్నర్ రింగ్ రోడ్డు విస్తరణ పనులు త్వరలో ప్రారంభిస్తారు. స్వర్ణభారతి నగరు, పెద్దపలకలూరు ప్రాంతాల్లో ఇన్నర్ రింగ్ రోడ్డు మూడవ దశ నిర్మాణ పనులు వేగవంతం చేస్తారు. ఇక్కడ సంబంధించిన భూ సమస్యలు మొత్తం క్లియర్ చేశారు ప్రభుత్వం వారు. వెంటనే ఇక్కడ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో ఇక్కడ మూడవ దశ నిర్మాణ పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ రింగ్ రోడ్డు విస్తరణ చేసినట్లయితే పల్నాడు నుంచి వచ్చేవారికి చాలా సౌకర్యంగా ఉంటుందన్నమాట.